యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను. హల్లెలూయా. ఇక్కడ న్యాయాధిపతుల గ్రంథములో ఒక సంభవాన్ని మనం చూద్దాం. చెట్లన్నీ కూడా మరి తమ మీద ఒక చెట్టుని రాజుగా అభిషేకించుకోవడానికి మరి బయలుదేరాయి. ఆ క్రమంలో మరి అనేక చెట్లతో అవి మాట్లాడడం జరిగింది. అప్పుడు ప్రతి చెట్టు కూడా తాను ఎందుకొరకు తయారు చేయబడిందో, దేవుడు వాటిని ఏ నిమిత్తము, ఏ ఉద్దేశము నిమిత్తము తయారు చేశాడో మరి అక్కడ రాయబడి ఉన్నది. మనం ఒకసారి చదువుదాం. న్యాయాధిపతుల గ్రంథము 9వ అధ్యాయము 8 నుంచి 13వ వచనం వరకు. చెట్లు తమ మీద రాజును ఒకనిని అభిషేకించుకొనవలెనను మనస్సు కలిగి బయలుదేరి మమ్మును ఏలుమని ఒలీవ చెట్టు నడుగుగా, ఒలీవ చెట్టు అంటుంది, దేవునిని మానవులను దేని వలన నరులు సన్మానించుదురో ఆ నా తైలము నియ్యక మాని చెట్ల మీద రాజునయుండి ఇటు అటు ఊగుటకు నేను వచ్చెదనాని వాటితో అనెను. హల్లెలూయా. కాబట్టి ఒలీవ చెట్టుకు తెలుసు తాను ఎందుకు ఆ రీతిగా తయారు చేయబడిందో, ఆ యొక్క పర్పస్ ఏంటో ఆ చెట్టుకు తెలుసండి. అందుకే ఆ చెట్టు చెప్తా ఉన్నది, నా యొక్క ఒలీవ కాయలతో ఒక తైలమును తీసి మరి దేవుని యొక్క ప్రత్యక్షపు గుడారములో, మరి దేవుని యొక్క సన్నిధిలో ఆ దీప వృక్షము వెలిగించబడ్డానికి నా తైలాన్ని వాడతారు. అంటే దేవుని యొక్క సేవా పరిచర్యలో నా తైలమును వాడతారు. నా తైలము అంత శ్రేష్టమైనది. ఇటు దేవుని యొక్క సేవలో వాడబడతా ఉన్నది. మరి రాజులను యాజకులను అభిషేకించడానికి కూడా నా తైలము వాడబడతా ఉన్నది. దేవుడు నన్ను ఈ పని నిమిత్తము నన్ను కలుగు చేశాడు. కాబట్టి మీ మీద రాజుగా ఉండి నేను అటు ఇటు తిరగడానికి నాకు వేరే పని లేదనుకున్నారా? నాకు ఒక పని ఉన్నది అని ఆ ఒలివ చెట్టు తేటగా తన యొక్క సమాధానాన్ని తెలియజేస్తా ఉన్నది. మరి నీ సంగతి ఏంటి నా ప్రియ సహోదరి సహోదరుడా? మరి నీవెందుకు తయారు చేయబడ్డావో నీకు తెలుసా? మరి దేవుని యొక్క పాత్రగా నీవు తయారు చేయబడ్డావు. దేవుడు ఒక ప్రత్యేకమైన పని నిమిత్తము, ఒక ప్రత్యేకమైన ఏర్పాటు నిమిత్తము, ఒక ప్రత్యేకమైన ఉద్దేశము నిమిత్తము ఆయన్ని నీ లోకానికి పంపి ఉన్నాడు. మరి నీవు ఆయన చిత్తానుసారంగా జీవించగలుగుతున్నావా?